హాయ్ అండి, ఇవాళ మనం ఉల్లిపాయ పకోడి మజ్జిగ పులుసు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పెరుగు, పసుపు, ఉప్పు, వాము, అల్లం, వంట సోడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పకోడీకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పులుసుకి ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనము ఆనియన్ పకోడీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక బౌల్లోకి తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, వాము, సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఒక కప్పు శనగపిండి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టి పకోడీకి ఎలా మనం ప్రిపేర్ చేసుకుంటాం అలానే కలుపుకుందామండి. ఈ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుందామండి. దీన్ని కూడా మరోసారి ఇలా కలిపేసుకొని పకోడీ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని పకోడీకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి పకోడీలు వేసుకుందాం. చిన్న సైజ్ పకోడీలు వేసుకుందాము. రెండు వైపులా కాల్చుకునే పకోడీలని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. పకోడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మజ్జిగ పులుసు కూడా చేసుకుందాం. మజ్జిగ పులుసుకి మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే నూనె వేసుకొని నూనె హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాతకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిసేపు ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు వేపేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని టమాటా మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. లోపు ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, అందులోకే రెండు స్పూన్ల శనగపిండి వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకుందాం. వాటర్ వేసుకుంటూ ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుందామండి. మనం మజ్జిగ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆనియన్ టమాటా మంచిగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక చేసి పెట్టుకున్న పులుసుని వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి కలిపేసి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇలా పొంగొచ్చిందండి. ఇంకో రెండు నిమిషాలు మనం ఉడికించుకుందాం. కేవలం పచ్చి వాసన పోయేదాకా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. పులుసు ఉడికిపోయిందండి. చివరిలో కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇలా మనము ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం తినే ఐదు నిమిషాల ముందు పకోడీలను వేసేసుకుందామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మనం పకోడీలను వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అది నానాక మనం అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. Like, share and subscribe to Varavlogs.